తిరుమల కొండపైన ఆఫ్లైన్లో Rooms అన్నది ఎక్కడ ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే, మీరు తిరుమల కొండపైకి చేరుకున్న తర్వాత మీరు ఒకళ్ళు బస్సులో చేరుకుంటే మీరు దిగేటువంటి బస్ స్టాండ్లో రెండండి. ఒకటి Balaji bus stand, second Ram Bagicha bus stand. మీరు బాలాజీ బస్ స్టాండ్ దగ్గర దిగితే మీకు అక్కడే ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. బాలాజీ బస్ స్టాండ్కి బ్యాక్ సైడ్ ఉన్న బిల్డింగే మనకి శ్రీ పద్మనాభ నిలయం అండి. అక్కడ ఉచితంగా Lockers కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రామ్ బగీచా దగ్గర దిగితే అక్కడ కూడా మీకు ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్ కూడా మీకు అందుబాటులో ఉంది. మీరు అక్కడి నుంచి సిఆర్ ఆఫీస్కి చేరుకోవడానికి ఇంచుమించుగా ఒక 500 మీటర్ల దూరం ఉంటుందండి. మీరు రామ్ బగీచా దగ్గర దిగితే సుమారుగా 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మీరు బాలాజీ బస్ స్టాండ్ దగ్గర దిగితే 500 మీటర్ల దూరం ఉంటుందండి సిఆర్ ఆఫీసు. సిఆర్ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్లో Rooms అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ మనకు ప్రధానంగా 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, 1000 రూపాయల వరకు కూడా మీకు ఆఫ్లైన్లో అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి సిఆర్ ఆఫీస్ దగ్గర కింద గ్రౌండ్ ఫ్లోర్లో లైన్ ఉంటుందండి. మీరు ఆ లైన్ కూడా నేను చూపిస్తాను వీడియోలోనే, చూడండి. మీరు ఆ లైన్లో నిల్చున్న తర్వాత ముందుగా మీరైతే రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు ఒక 3 గంటల నుండి 4 గంటల సమయం పడుతుందండి. అది కూడా తిరుమల కొండపైన భక్తుల మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్ రావడానికి మనకి ఇంచుమించుగా 3 అవర్స్ నుండి 4 అవర్స్ టైం పడుతుంది. కాబట్టి మీరు ఈ టైంలో టైం అన్నది వేస్ట్ చేయకుండా మీరు సిఆర్ఓపి దగ్గరలోనే మనకి యాత్రి సదన్ ఉంటుందండి. అంటే అక్కడ ఉచితంగా Lockers అయితే ఇవ్వడం జరుగుతుంది. రూమ్ కోసం ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో మీరైతే లాకర్ తీసుకోవద్దు, మీరు అక్కడికి వెళ్ళి రెడీ అవ్వండి. ఎందుకంటే ఆడవాళ్ళతో కానీ చిన్నపిల్లలతో కానీ లేదా మీకు ఏమైనా మొక్కుబళ్ళు ఉన్నా కూడా మీరు తలనీలాలు సమర్పించడానికి మనకి యాత్రి సదన్ పక్కనే ఉంటుంది. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర నుండి కరెక్ట్గా ఒక 50 మీటర్ల దూరంలో ఉంటుందండి. మీరు అక్కడికి వెళ్ళి అక్కడ ఆడవారు రెడీ అవ్వడానికి కానీ, మగవాళ్ళు రెడీ అవ్వడానికి కానీ, అదేవిధంగా ఆటో వాటర్ ఫెసిలిటీ కానీ, కొంచెంసేపు విశ్రాంతి తీసుకోవడానికి కానీ, అదేవిధంగా ఉచితంగా Lockers కానీ, అదేవిధంగా తలనీలాలు సమర్పించడానికి క్యాష్ అండ్ కంసాలు కానీ ఇవన్నీ కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంటాయండి. మీరు అక్కడికి వెళ్ళి మీరు రెడీ అయిన తర్వాత ఎవరికైనా మొక్కుబళ్ళు ఉన్నా కూడా మొక్కుబళ్ళు కూడా చెల్లించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ లోపు మీకు ఒక 3 అవర్స్ నుండి 4 అవర్స్ టైం పడుతుందని చెప్పాను కదా. ఈ టైంలో మీరు రెడీ అయ్యేటువంటి టైం అంతా కంప్లీట్ అయ్యే లోపే మీకు అయితే ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడ సబ్ ఎంక్వైరీ ఆఫీస్ ఉంటాయండి. అక్కడ మీకు ఒక 50 రూపాయల రూమ్ అలర్ట్ అవుతే 50 రూపాయలకు గాను మీరు ఎక్స్ట్రాగా 500 రూపాయలు డిపాజిట్ చేయాలి. రూమ్ అన్నది మనకి 24 గంటలు ఇవ్వడం జరుగుతుందండి. మీరు అక్కడ సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర మీరు అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టాలి. అంటే గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ అమౌంట్ కట్టిన తర్వాత మీకు ఒక అయితే చిన్న స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ స్లిప్ను పట్టుకుని తాళాలు ఇచ్చేటువంటి గది ఉంటుంది. మీరు అక్కడికి వచ్చిన తర్వాత ఈ డీటెయిల్స్ అన్ని కూడా వాళ్ళు చెక్ చేసి మీకు రూమ్ తాళాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. మీ రూమ్లోకి చెక్ ఇన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎగస్ట్రాగా కట్టినటువంటి 500 రూపాయలు మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత మీ అకౌంట్కి అయితే రిఫండ్ అవుతాయండి. అది కూడా 48 అవర్స్లో మీ అకౌంట్కి అయితే రిఫండ్ అవుతుంది. ఒకవేళ రాకపోతే మీరు ఏం చేస్తారంటే రూమ్ ఖాళీ చేసిన తర్వాత సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గరే మనకి నోటీస్ బోర్డులో మనకి రీఫండ్కి సంబంధించిన బట్టి డీటెయిల్స్ అయితే మనకి పెట్టడం జరిగింది. ఆ ఫోన్ నెంబరు, అదేవిధంగా ఈమెయిల్ ఐడిని కూడా మీరు ఫోటో తీసుకుని జాగ్రత్తగా పెట్టుకోండి. మీరు అనుకున్నటువంటి టయానికి అంటే 48 అవర్స్ కానీ లేదా ఇంచుమించుగా ఒక 4 డేస్ లోపు మీకు అమౌంట్ అన్నది రీఫండ్ కాకపోతే అప్పుడు మీరు దానికి కాల్ చేసిన ఆ ఈమెయిల్కి మీకు డీటెయిల్స్ అన్ని కూడా పెట్టినా కూడా మీ అమౌంట్ అన్నది మీకు రీఫండ్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి తిరుమల కొండపైన మీకు రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత సిఆర్ఓపి దగ్గర ఎస్ఎంఎస్ రాలేదనుకోండి, అంటే ఒక్కొక్కసారి కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల ఎస్ఎంఎస్ అన్నది రావడం లేట్ అవుతుంటుంది. ఈ టైంలో మీరు సిఆర్ఓ ఆఫీస్కి ఆపోజిట్లో ఏఆర్పి కౌంటర్ ఉంటుందండి. అక్కడ చిన్న ఎల్ఈడి స్క్రీన్స్ అయితే పెట్టడం జరిగింది. అక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే రన్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా మీరు రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు ఒక చిన్న స్లిప్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. దాని మీద టైం ఉంటుంది, అదేవిధంగా రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ని మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆపోజిట్లో పెట్టినటువంటి ఏఆర్పి కౌంటర్ దగ్గర ఎల్ఈడి స్క్రీన్ ఉంటుంది కదా, అక్కడ రన్ అవుతున్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ని మీ స్లిప్ మీద ఉన్న రిజిస్ట్రేషన్ నెంబర్ని ఒకసారి టాలీ చేసుకోండి. నెంబర్ కనుక దాటిపోయింది అనుకోండి, అప్పుడు కూడా మీకు ఎస్ఎంఎస్ రాకపోతే మీరు ఏఆర్పి కౌంటర్ లోపలికి వెళ్ళిన తర్వాత మనకి చిన్న మెసేజ్ అయితే పెట్టడం జరిగింది. అక్కడ మీ స్లిప్ మీద మనకి క్యూఆర్ కోడ్ ఉంటుందండి. అదేవిధంగా మిషన్ మీద మనకి చిన్న రెడ్ కలర్లో బ్లింక్ అవుతూ ఉంటుంది మిడిల్లో. అక్కడ మీరు ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అన్నది ఆ మిషన్ మీద పైన స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. దాని ఫోటో తీసుకుని మీరు అక్కడ సబ్ ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్ళి అమౌంట్ అన్నది అక్కడ ఆన్లైన్లో కట్టి మీరు రూమ్లోకి చెక్ ఇన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది రిజిస్ట్రేషన్ నెంబర్ కనుక దాటిపోతే, అంటే 3 అవర్స్ అయిపోయింది మీకు ఇంకా ఎస్ఎంఎస్ రాలేదు, 4 అవర్స్ అయింది అయినా ఎస్ఎంఎస్ రాలేదు, ఈ టైంలో మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీరు దాన్ని దీన్ని కంపేర్ చేసుకోండి. నెంబర్ దాటిపోతే మీరు వెళ్ళి చెక్ చేసుకోండి. నెంబర్ దాటిపోలేదు అనుకోండి, మీరు ఆ నెంబర్ వచ్చే వరకు అక్కడ ఉండండి. ఒక్కోసారి మనకి టైం అనేది ఎక్కువగా పడుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి తిరుమల కొండపైన కూడా ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లు కూడా మనకి అందుబాటులో ఉన్నాయండి. మనకి రీసెంట్గా కూడా మనకి 25వ తారీఖున మనకి కొత్తగా అకామిడేషన్ భవనం అయితే ఓపెన్ చేయడం జరిగింది. అంటే PSC 5 కూడా ఓపెన్ చేశారండి. అక్కడ కూడా మనకి 3000 వరకు కూడా మనకి అకామిడేషన్ కూడా మనకి ఆన్లైన్లో అందుబాటులో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అకామిడేషన్లో ఎటువంటి ఇబ్బంది ఉండదండి. మనకి తిరుమల కొండపైన సిఆర్ఓపి దగ్గరికి వెళ్తే ఇంచుమించుగా అందరికీ కూడా అకామిడేషన్ అన్నది ఆఫ్లైన్లో దొరకడానికి అవకాశం ఉంటుంది. మనకి సిఆర్ఓ ఆఫీస్ టైమింగ్ వచ్చి ప్రతిరోజు కూడా ఉదయం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు కూడా సిఆర్ఓ ఆఫీస్ ఓపెన్ అయి ఉంటుందండి. మీకు రూమ్ దొరకాలంటే బెస్ట్ టైమింగ్ అంటే మనకి సాధారణంగా రూమ్ అన్నది ప్రతిసారి దొరుకుతూ ఉంటుంది. ఒక్కోసారి తిరుమల కొండపైన శ్రీవారి యొక్క భక్తుల యొక్క రద్దీ ఎక్కువగా ఉంటే మనకి ఆ టైంలో ఉదయం 5 గంటల నుండి మనకి ఉదయం 11 గంటల లోపు మనం లైన్లో నుంచుంటే ఖచ్చితంగా రూమ్ అన్నది దొరకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా మనకి ఈ టైంలో తిరుమల కొండపైకి రీచ్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అకామిడేషన్ కోసం ట్రై చేయండి. లైన్ పెద్దగా ఉంది కదా అని మీరు భయపడొద్దండి. లైన్ అన్నది మనకి ఒక పావు గంటలో ఖాళీ అయిపోతుంది. ఎందుకంటే ఒకేసారి ఒక 150 మందిని మనకి అకామిడేషన్ ఇచ్చేటువంటి రూమ్లోకి అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా ఒకేసారి వెళ్తారు. అక్కడ కౌంటర్లు ఉంటాయండి. సుమారుగా ఒక 5-6 కౌంటర్ల వరకు మనకు అందుబాటులో ఉంటాయి. ఆ కౌంటర్ దగ్గర ఇంచుమించుగా ఒక 20 మెంబర్స్ నుంచున్నా సరే ఒక కౌంటర్ దగ్గర మనకి 100 మంది లోపల రూమ్లో ఉంటారు. కాబట్టి బయట ఉన్నటువంటి జనాన్ని చూసి మీరు భయపడొద్దండి. ప్రతి ఒక్కరు కూడా లైన్లో నుంచోండి. ఒక పావు గంట సమయం పడుతుంది. లైన్ అంతా క్లియర్ అయిన తర్వాత మళ్ళీ ఒకేసారిగా ఉన్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా రూమ్ కోసం రేషన్ చేసుకోవడానికి రిలీజ్ చేయడం జరుగుతుంటుంది. అదేవిధంగా మనకి తిరుమల కొండపైన ఉచితంగా స్వామివారి యొక్క అన్నప్రసాదం కూడా పెట్టడం జరుగుతుందండి. మనకి ఇది 365 రోజులు కూడా శ్రీవారి భక్తులకు అందుబాటులో ఉంటుంది. అది ఎక్కడంటే మనకి శ్రీవారి యొక్క ప్రధాన ఆలయ గోపురం కనిపిస్తుంది కదండి, దాని పక్కనే పుష్కరిణి ఉంటుంది. పుష్కరిణి పక్క నుంచి వెళ్తే శ్రీ తరిగొండ వెంగమాంబ అన్నదానం సత్రం ఉంటుంది. ఒకవైపు మనకి వరాహస్వామి టెంపుల్ అయితే మరొక వైపు శ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రం ఉంటుంది. అక్కడ మనకి ప్రతిరోజు కూడా ఉదయం 8:30 నుండి 10:30 వరకు కూడా స్వామివారి యొక్క టిఫిన్ అయితే పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత 10:30 నుండి మనకి సాయంత్రం 4 గంటల వరకు కూడా స్వామివారి యొక్క ఉచిత అన్నప్రసాదం అయితే పెట్టడం జరుగుతుంది. అంటే భోజనం అయితే పెట్టడం జరుగుతుందండి. దాని తర్వాత సాయంత్రం 4 గంటల నుండి 5 గంటల వరకు కూడా మనకు ఒక గంట బ్రేక్ ఉంటుంది. తిరిగి 5 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు కూడా స్వామివారి యొక్క రాత్రి భోజనం కూడా పెట్టడం జరుగుతుంది. అక్కడ వడ కూడా పెట్టడం జరుగుతుందండి. చాలా బాగుంటుంది. కాబట్టి తిరుమల కొండపైన ఒక రూపాయి కూడా మీరు ఖర్చు చేయకుండా వేస్ట్గా స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి యొక్క సేవలు తరించండి. అదేవిధంగా మనకి నార్మల్ డేస్లో తిరుమల కొండపైన శ్రీవారి యొక్క ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ కోసం లక్కీ డిప్ అయితే తీయడం జరుగుతుందండి. అది కూడా మనకి సిఆర్ ఆఫీస్ పక్కనే శ్రీవారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంటుంది. అంటే ప్రజెంట్ మనకి బ్రహ్మోత్సవాలు కాబట్టి ఈ బ్రహ్మోత్సవాల టైంలో దాన్ని ఓపెన్ చేయరండి. దాని తర్వాత బ్రహ్మోత్సవాలు కంప్లీట్ అయిన తర్వాత మనకి ప్రతిరోజు కూడా శ్రీవారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ కోసం లైన్లో నుంచుని మీరు స్వామివారికి ఆర్జిత సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి రోజును బట్టి అంటే మనకి సుప్రభాత సేవ, తోమల సేవ, అష్టదళ పద్మారాధన, అర్చన, కళ్యాణం, మనకి అదేవిధంగా మేల్చాటు వస్త్రం, ఇటువంటి సేవలన్నీ కూడా మనకి ఆఫ్లైన్లో అక్కడ అందుబాటులో ఉంటాయండి. మీరు ఆన్లైన్లో 3 నెలలు ముందుగానే మనకి టీటీడీ దేవస్థానం వారు లక్కీ డిప్ అయితే ఓపెన్ చేయడం జరుగుతుంది. సేమ్ అదేవిధంగా ఇక్కడ ఆన్లైన్లో ఎవరైతే సెలెక్ట్ కాలేదో మీరు కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా తిరుమల వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అవుతే శ్రీవారి యొక్క మొదటి గడప దర్శనం ఉంటుంది. అదేవిధంగా కళ్యాణ టికెట్లు కూడా మీకు అక్కడ ఆఫ్లైన్లో అందుబాటులో ఉంటాయండి. దానికోసం కూడా ముందుగా ఈ లక్కీ డిప్లో పాల్గొనాలి. కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు ఎవరైతే ఉంటారో వీళ్ళకి ముందెళ్ళిన ఒక 20 మందికి స్వామివారి యొక్క కళ్యాణ టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం మీ యొక్క లగ్న పత్రిక, అదే శుభలేఖ, దాంతోపాటు మీ యొక్క ఫొటోస్ కూడా ఆధార్ కార్డు, ఐడి ప్రూఫ్ తీసుకువెళ్ళి మీరైతే స్వామివారి యొక్క కళ్యాణ టికెట్లు అయితే కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. టికెట్ కాస్ట్ మనకి 1000 రూపాయలు ఉంటుందండి కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ, లేదా లక్కీ డిప్లో ఎవరైతే సెలెక్ట్ అవుతారో కళ్యాణ టికెట్కి వీళ్ళకి 1000 రూపాయలు ఉంటుంది. సుప్రభాత సేవ అయితే 120 రూపాయలు, తోమల సేవ అయితే 220 రూపాయలు, అర్చన సేవ అయితే 220 రూపాయలు, అష్టదళ పాదపద్మారాధన సేవ అయితే 1250 రూపాయలు. అదేవిధంగా మనకి మేల్చాటు వస్త్రం అయితే సుమారుగా అది మనకి 12,500 రూపాయలు ఎంతో ఉంటుందండి. సరిగ్గా రేట్ అయితే నాకు ఐడియా లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకి ఆఫ్లైన్లో కూడా ఉచితంగా మనకి స్వామివారికి ఆర్జిత సేవ లక్కీ డిప్ అన్నది తీయడం జరుగుతుంది. కాబట్టి అది మనకి ప్రతిరోజు కూడా ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కూడా ఈ లక్కీ డిప్ అయితే మనకి ఓపెన్ చేయడం జరుగుతుంది. సాయంత్రం 5:30 తర్వాత ఈ లక్కీ డిప్కి సంబంధించి బట్టి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా మీరు తిరుమల కొండపైన మనకి 6 ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు కూడా అందుబాటులో ఉన్నాయండి. పాపనాశనం, ఆకాశగంగ, జపాలి ఆంజనేయస్వామి యొక్క టెంపుల్, శ్రీవారి యొక్క పాదాలు, శిలాతోరణం, చక్కెర తీర్థం, వేణుగోపాల స్వామి టెంపుల్ కూడా మనకి తిరుమల కొండపైన అందుబాటులో ఉన్నాయి. ఇవి తిరగడానికి ప్రైవేట్ వెహికల్స్ కూడా అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీ బస్ కూడా మనకు ఒక మనిషి దగ్గర 120 రూపాయలు తీసుకుని ఈ 6 క్షేత్రాలను కూడా తిప్పి తీసుకురావడం జరుగుతుంది. మ్యాక్సిమం అవకాశం ఉన్న వాళ్ళు ఏపీఎస్ఆర్టీసీ బస్సులో వెళ్ళినట్లయితే తక్కువ అమౌంట్ తోటి మీరు ఈ 6 క్షేత్రాలను కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. బయట ప్రైవేట్ వాళ్ళు అయితే సుమారుగా వాళ్ళైతే 2000, 3000 వాళ్ళకి నచ్చినటువంటి రేట్లు తీసుకోవడం జరుగుతుంది. అది మనం బేరవాడుకోవడం బట్టి ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా తిరుమల కొండపై ఉన్న ఈ 6 ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలతో పాటు శ్రీవారిని కూడా దర్శించుకుని శ్రీవారి యొక్క సేవలు తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.